అనుదినం దేవునితో.
Praise the Lord. అనుదినం దేవునితోనే కార్యక్రమాన్ని చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామంలో వందనాలు. ఈ ఉదయకాలం దేవుని వాక్యం చూసుకుందాం. యోహాను సువార్త 9వ అధ్యాయం 1-2 వచనాలు. ఆయన మార్గమున పోవుచుండగా పుట్టు గ్రుడ్డి అయిన ఒక మనుషుడు కనబడెను. ఆయన శిష్యులు, బోధకుడా, వీడు గ్రుడ్డివాడై పుట్టుటకు ఎవడు పాపము చేసెను, వీడా వీని కన్నవారా అని ఆయనను అడగగా, చాలామంది ప్రజల మనస్తత్వం ఇట్లే ఉంటుంది. వారి ఆలోచన విధానం, వారు మాట్లాడే విధానం, తీర్పు తీర్చే విధానం సేమ్ ఇట్లనే మాట్లాడుతుంటారు. ఏమో అతనిలో ఏ పాపముందో ఏమో, అతడు ఏ పాపం చేశాడో ఏమో, ఎంతమంది బోధకులు వచ్చి అతని కోసం ప్రార్థన చేసినా అతని జబ్బు తగ్గటం లేదు. ఏమో ఆమెలో ఏ పాపముందో ఏమో, ఎన్ని సంబంధాలు చూసినా పెళ్లి సంబంధం కుదరటం లేదు. ఏమో అతనిలో ఏ పాపముందో ఏమో, డిగ్రీ పట్టపుచ్చుకొని 10 సంవత్సరాలైనా ఇంకా ఉద్యోగం లేదు. ఏమో ఆమెలో ఏ పాపముందో ఏమో, ఆమెకు పెళ్ళి ఇన్ని సంవత్సరాలైనా పిల్లలు ఇంకా పుట్టలేదు. ఏమో ఆమెలో ఏ పాపముందో ఏమో, పుట్టిన పిల్లలు వెంటనే చనిపోతున్నారు. ఏమో అతనిలో ఏ పాపముందో ఏమో, అతని వ్యాపారంలో అభివృద్ధి లేదు. ఏమో అతను ఏ పాపం చేశాడో ఏమో, అతనికి ఇంకా సొంత ఇల్లు లేదు, అప్పుల పాలై తిప్పలు పడుతున్నాడు. ఇలాంటి మాటలు తరచుగా ప్రజలు మాట్లాడడాన్ని మనం వింటూ ఉంటాం. జాగ్రత్తగా మనల్ని మనమే పరీక్షించుకుంటే ఇలాంటి మాటలు ఎక్కడో మనమే అని ఉంటాం. యేసు ప్రభువారి శిష్యుల మనస్తత్వం కూడా ఇదే. దేవుని బిడ్డలారా గమనించండి, యేసు ప్రభువారు మార్గమున వెళ్తూ ఉన్నప్పుడు పుట్టుకతోనే గ్రుడ్డివాడుగా ఉన్నటువంటి ఒక మనిషిని చూసి శిష్యులు అడుగుతున్నారు, బోధకుడా, ఇతడు గ్రుడ్డివాడే పుట్టడానికి ఇతడు పాపం చేశాడా, ఇతని కన్నవారు పాపం చేశారా అని అడుగుతున్నారు. భక్తుడైనటువంటి యోబు స్నేహితుల మనస్తత్వం కూడా ఇదే. యోబుకు కలిగిన శ్రమలను చూచి అతని స్నేహితులు అంటున్నారు, నువ్వేం పాపం చేశావో ఏమో, అందుకే నీకు ఇన్ని శ్రమలు అంటున్నారు. అతని స్నేహితులు యోబు యొక్క నీతిని మర్చిపోయినారు. అతను ఎంతటి యథార్థవంతుడో వారు మర్చిపోయినారు. ఎంతటి న్యాయవంతుడో మర్చిపోయినారు. దేవుని ఎడల ఎంతటి భయభక్తులు గలవాడో అన్నీ మర్చిపోయినారు. నీ చెడుతనము గొప్పది కాదా? నీ దోషములు మితిలేనివి కావా? అందుకే బోనులు నిన్ను చుట్టుకొనుచున్నవి, ఆకస్మిక భయము నిన్ను బెదిరించుచున్నది అని చెప్తున్నారు. యోబు గారిలో పాపముందా? లేదు. అతను ఏ చెడుతనము లేనివాడని దేవుడే యోబు గారి గురించి సాక్ష్యమిస్తున్నాడు. యోబు సంపూర్ణతను పొందుకోవడం కొరకు శ్రమల దారిలో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. యోసేపు జీవితాన్ని చూస్తే అతను ఏ పాపము చేయకుండానే, ఏ పొరపాట్లు అతని జీవితంలో లేకుండానే ఎన్నో శ్రమలు అనుభవించినాడు. అన్నలు అతన్ని ద్వేషించినారు, బానిసగా అమ్మబడ్డాడు, నిందలు సహించినాడు, జైలు శిక్ష భరించినాడు, కుటుంబం నుంచి విడిపోయినాడు. ఏ పొరపాట్లు అతని జీవితంలో లేకుండానే ఇన్ని శ్రమలు అనుభవించినాడు. యోసేపు శ్రమల దారిలో ప్రయాణం చేసినాడు. భక్తి చేసేటువంటి వారి జీవితాల్లో శ్రమలు అనుభవిస్తున్నప్పుడు యోబు స్నేహితుల్లాగా చాలామంది మాట్లాడుతుంటారు, ఇతను ఏ పాపం చేశాడో ఏమో, ఇతను ఎక్కడ దేవుని దుఃఖపెట్టాడో ఏమో అని యోబు స్నేహితుల్లాగా ఎంతోమంది మాటలనేటువంటి తూటాలతో బాధ పెడుతూ ఉంటారు. అయితే యేసు ప్రభువారు అలాంటి మనస్తత్వం కలిగిన, అలాంటి ఆలోచన విధానం కలిగినటువంటి వారితో ఈ మాట అంటున్నాడు. ఇతను గుడ్డివాడుగా పుట్టడానికి ఇతను గాని ఇతని తల్లిదండ్రులు గాని పాపం చేయలేదు. దేవుని క్రియలు ఇతని యందు ప్రత్యక్షపరచబడుటకే ఇతడు గుడ్డివాడుగా పుట్టాడు అంటున్నాడు. ఇదే సిచ్యువేషన్ను మేము మా జీవితంలో అనుభవించినాం ఏమో అనేటువంటి తూటాల్లాంటి మాటలు. నా భర్తకు యాక్సిడెంట్ అయ్యి అనారోగ్య సమస్యలు హాస్పిటల్లో మరణ పడక మీద ఉన్నప్పుడు ఏమో అనేటువంటి తీర్పు తీర్చేటువంటి మాటలు ఎన్నో నేను విన్నప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినాను. ప్రభువా, ఇలాంటి మాటలు ప్రజలు మాట్లాడుతున్నారే, ఈ సిచ్యువేషన్కు కారణం ఏంటి ప్రభువా అని దేవుని సన్నిధిలో నేను ప్రార్థించినప్పుడు దేవుడు నాతో మాట్లాడినాడు. ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు, కానీ దేవుని కుమారుడు దీని వలన మహిమ పరచబడినట్లు దేవుని మహిమ కొరకు వచ్చిందని దేవుడు నాతో మాట్లాడినాడు. దేవుని బిడ్డలారా, అద్భుత రీతిగా దేవుడు తన మహిమ కొరకు నా భర్తను బ్రతికించినాడు. ఈరోజు దేవుని సేవలో నా భర్త దేవుని మహిమార్థమై వాడబడుతున్నాడు. దేవుని బిడ్డలారా, ప్రతి రోగానికి, సమస్యకు, శ్రమకు కారణం పాపము కావచ్చు, కాకపోవచ్చు. అది శ్రమను అనుభవిస్తున్నటువంటి వ్యక్తి దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. ప్రభువా, ఈ సమస్యకు, ఈ శ్రమకు కారణం ఏంటి నాయన? ఇది నేను చేసిన పాపానికి శిక్షగా వచ్చిందా, లేదా నా విశ్వాసానికి పరీక్షగా వచ్చిందా తండ్రి అని స్వీయ పరీక్ష చేసుకొని దేవుని సన్నిధిలో తేల్చుకోవాల్సినటువంటి విషయం. అంతేగాని అది ఇతరులు తీర్పు తీర్చేటువంటి విషయం కాదు. ఈ వాక్యం వింటున్నటువంటి మీలో ఎవరైనా సరే ఇలాంటి సిచ్యువేషన్ అనుభవిస్తున్నట్లయితే దేవుని సన్నిధిలో ప్రార్థించండి. అది మీరు దేవుని సన్నిధి నుంచి, దేవుని వాక్యం నుంచి, దేవుని చిత్తం నుంచి పక్కకు తొలగినప్పుడు, దేవుని దుఃఖపెట్టినప్పుడు, ఏదైనా విషయంలో దేవుని బాధ పెట్టినప్పుడు వచ్చినటువంటి సమస్యకు శిక్షగా వచ్చిందా, లేదా మీరు దేవునికి అతి సమీపంగా నడవడానికి, మీ విశ్వాసం వృద్ధి పొందడానికి విశ్వాసానికి పరీక్షగా వచ్చిందనే విషయాన్ని దేవుని సన్నిధిలో ప్రార్థించి తెలుసుకోండి. అంతేగాని అనేకులు మాట్లాడే మాటలకు కృంగిపోవద్దండి. అలాగే మనము కూడా యోబు వంటి స్నేహితుల్లాగా ఉండకూడదు. ఇలాంటిది ఎందుకు సంభవించిందో ఏమో అనేటువంటి వారంగా కాకుండా కష్టాల్లో, బాధల్లో, ఇబ్బందులు ఉన్నటువంటి వారి కొరకు ప్రేమతో ప్రార్థించి వారి భారాల నుంచి వారిని విడిపించి వారి శ్రమలు గుండా నడుస్తున్నప్పుడు వారికి తోడుగా ఉండి జయం పొందే విధంగా వారి కొరకు కనికరంతో కూడిన ప్రార్థన చేయడానికి ప్రభు మనకు సహాయం చేయనుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఉదయకాలం మీరిచ్చిన చక్కని వాక్యానికి స్తోత్రం నాయన. బాధలో, శ్రమల్లో, వ్యాధుల్లో, అప్పుల్లో శ్రమను అనుభవించే వారిని చూసి ఏమో, ఏ పాపం చేశారో ఏమో అని హేళనగా తీర్పు తీరుస్తూ మాట్లాడేవారముగా మేము ఉండనియొద్దు నాయన.
అది నీ బిడ్డల లక్షణం కాదు, నీ బిడ్డల మనస్తత్వం కాదు, కనికరం గల హృదయం అసలే కాదు. అలాంటి వారముగా మేమెన్నడూ ఉండనీయొద్దు. కష్టాల్లో ఉన్నవారిని పైకి లేవనెత్తే విధంగా వారి కొరకు భారంతో ప్రార్థించే ప్రేమగల హృదయాన్ని మాకు ఇవ్వండి తండ్రి. ఒకవేళ ఈ వాక్యం వింటున్న మీ ప్రియ బిడ్డల్లో వ్యాధితో బాధలు అనుభవిస్తూ ఉన్నట్లయితే పాపానికి శిక్షగా వచ్చిందా లేక విశ్వాసానికి పరీక్షగా వచ్చిందా స్వీయ పరీక్ష చేసుకుంటూ ప్రార్థించి నీ నుండి జవాబు పొందుకునే కృప దయచేయండి. కష్టాల ఊబి నుండి మీరే పైకి లేవనెత్తమని దయతో నా ప్రార్థన ఆలకించమని నజరేయుడైన యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమెన్. ఈ వాక్యం విన్న ప్రియమైన దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యం అనేకులు విని మేలు పొందే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ప్రార్థన అవసరాలను కామెంట్ సెక్షన్లో తెలియజేసినట్లయితే మీ కొరకు తప్పకుండా ప్రార్థన చేస్తాం. ఈ వాక్యం విన్న మీలో ఇంకా రక్షణ పొందని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభువారికి మీ హృదయాన్ని ఇవ్వండి. ఆయన చేసిన త్యాగాన్ని గుర్తించండి. కలువరి శిలువలో నీ కొరకు, నీ పాపం కొరకు ఆయన కలువరి శిలువలో తన రక్తాన్ని ధారపోసినాడు. యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని కడిగి శుద్ధీకరిస్తుంది. ఆయన రక్తంలో కడుగబడకపోతే ఒక పాపికి రక్షణ లేదు, నిరీక్షణ లేదు, పాప క్షమాపణ లేదు. కాబట్టి ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.